నేను Doctor M Sudhir, senior gastroenterologist from Pace Hospital, Hitech City, Hyderabad. ఈరోజు మనము కొన్ని విషయాలు అబౌట్ ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ గురించి తెలుసుకుందాం. జనరల్లీ ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అంటే మేము సాధారణంగా మేము ఐబిఎస్ ఐబిఎస్ అని అంటాము. సో ఐబిఎస్ గురించి కొన్ని గురించి కొన్ని మాటలు తెలుసుకుందాము. ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అంటే ఐబిఎస్ అని అంటాం జనరల్లీ. సో అది ఏమంటే పేషెంట్కి మోషన్ ఫ్రీ రాకపోవడము, అండ్ కొంతమందికి ఏమంటే రోజుకి నార్మల్ ఒకసారి వెళ్ళాల్సింది రెండు మూడు రోజులకు ఒకసారి, కొంతమంది వారానికి ఒకసారి కూడా మోషన్కి వెళ్ళే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంకో కొంతమందికి ఏమో మోషన్స్ ఎక్కువ సార్లు కావడం, రోజుకు మూడు నాలుగు సార్లు ఐదు సార్లు కావడం అవుతుంది. వాళ్ళు చాలా రోజుల నుంచి చాలా సఫర్ అవుతుంటారు. దీంతో పాటు పేషెంట్కి కడుపు నొప్పి కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది మెయిన్లీ టూ కాజెస్ ఇవి. So I B S constipation type and I B S diarrhoea type, ఈ రెండు కారణాలు మనం మెయిన్ని మనము గుర్తుంచుకోవాలి. ఇప్పుడు చెప్పినట్టు పేషెంట్కి ఏ రకంగా ఐబిఎస్ ఉంది అని అంటే తనకు ఉండే మోషన్ ప్రాబ్లం బట్టి మనం డివైడ్ చేసుకుంటాం. మెయిన్లీ మనము constipating type or diarrhoeal type అని పెట్టుకుంటాం, ఐబిఎస్ సి are IBS D అని అంటాం. ఇంకోటి ఐబిఎస్ ఎం అని ఉంది, అది కొంతమంది వాడతారు, కొంతమంది వాడరు ఆ టర్మినాలజీ. దానికి ఏమంటే కొంతమందికి ఆ పేషెంట్ వాళ్ళకి మోషన్ ఎక్కువ కావచ్చు, లేకపోతే మోషన్ రాకపోవచ్చు. సో ఈ రెండు అది మిడిల్ లెవెల్లో అయిపోతుంది, అది అది ఐబిఎస్ అని అంటాం. So mainly we have two types, I B S C and I B S D. ఇప్పుడు ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ మనము ఆలోచించుకోవాలంటే ఎన్నో కారణాలు ఉన్నాయి. So first thing is foremost ఏమంటే ఫుడ్ గురించి మాట్లాడదాం. సో ఫుడ్ గురించి కొంచెం ఫుడ్లో మార్పు వచ్చినా కానీ, తినకూడని ఫుడ్ తిన్నా కానీ వాళ్ళకు మోషన్స్గా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. లేకపోతే కొంతమంది ఫైబర్ ఫుడ్ లేకపోతే కూడా కొంతమంది కాన్స్టిపేషన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మనం కాన్స్టిపేటింగ్ టైప్లో ఇప్పుడు కారణాలు ఏముంటుందంటే మనకు ఇంటెస్టైన్స్ మూవ్మెంట్ తగ్గుతుంది, ఇది ఒక కారణం. ఇంటెస్టైన్ మూవ్మెంట్ ఎన్నో రకంగా తగ్గుతుంది. ఇంకోటి కింద పెల్విక్ ఫ్లోర్ మసిల్ వీక్నెస్ అనమాట. అంటే మోషన్ వెళ్ళే ద్వారం దగ్గర కొన్ని మసిల్స్ ఉంటాయి, ఆ మసిల్స్ కూడా బలహీనం ఉండడం వల్ల అక్కడికి వెళ్ళి ఎక్స్పెల్ కాదు, అది మోషన్ ఎక్స్పెల్ కాదు. సో అటు పైనుంచి స్లో ట్రాన్సిట్ అంటాము, కిందమో పెల్విక్ ఫ్లోర్ డిస్ఫంక్షన్ అంటాం. ఈ రెండు కారణాల వల్ల కాన్స్టిపేటింగ్ టైప్ రావచ్చు. ఇప్పుడు డైరియా టైప్ అంటే మోషన్ ఎక్కువ అయ్యే ప్రాబ్లం వాళ్ళకి ఎన్నో కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటేమంటే చెప్పాను కదా, కొంతమంది ఫుడ్ వల్ల వస్తుంది, కొంతమంది లోపల మైక్రోబియల్ గట్ మైక్రోబియం అంటారు, లోపల మన ఇంటెస్టైన్స్లో కొన్ని బ్యాక్టీరియా ఉంటుంది, ఆ బ్యాక్టీరియా మారుతూ కూడా కొంతమందికి రావచ్చు.
ఇంకోటి నర్వ్స్ అబ్నార్మాలిటీ. ఇప్పుడు మ- మనకు బ్రెయిన్లో ఎలా నర్వ్స్ ఉంటాయో ఇంటెస్టైన్స్ కూడా, పేగులో కూడా కొన్ని నర్వ్స్ ఉంటాయి. అది మయంట్రిక్ ప్లెక్సస్ అంటాం. అక్కడ alteration in the function and the neurotransmitters, ఆ న్యూరో ట్రాన్స్మిటర్స్ వల్ల కూడా మనకు ఆల్టరేషన్ దాంతో మోషన్స్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. సో ఇది సెంట్రల్ బ్రెయిన్ వల్లతో కూడా కావచ్చు, లోకల్ ఫ్యాక్టర్ కూడా కావచ్చు. And apart from that gut microbiome ఆల్టరేషన్తో కూడా ఈ నర్వ్స్ కూడా మాల్ ఫంక్షన్ అవుతుంది. ఇది కాకుండా కొన్ని రకాల ఇంటెస్టైన్లో మనం పర్మిబిలిటీ ఎక్కువ ఉంటాము, ఆ, లేకపోతే కొంతమంది ఫుడ్ ఇంటాలరెన్స్ అంటాము. కొంతమంది ఏమవుతుందంటే మ్, గోధుమలు తింటే, గోధుమ పిండి తింటే అది రావచ్చు అంటారు. కొంతమంది హై ఫ్యాట్ ఫుడ్ తింటే రావచ్చు అంటారు. సో ఇవన్నీ కొన్ని కారణాలు ఉన్నాయి. సో మనం ఏ కారణం ఉందో మనం ఫస్ట్ కనుక్కోవాలి. సో దాన్ని బట్టి మనకు ట్రీట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు పేషెంట్ జనరలీ కొంతము యంగ్ పీపుల్కి రావచ్చు, మిడిల్కి రావచ్చు, ఆ, ఇది ఎల్డర్లీ పీపుల్ కొంచెం తక్కువ ఉంటుంది కానీ mainly young and middle age పీపుల్కి రావచ్చు. వాళ్ళకి ఏమంటే మెయిన్లీ స్ట్రెస్ రిలేటెడ్ ఎన్విరాన్మెంట్ లేకపోతే స్ట్రెస్ పర్సనాలిటీ వాళ్ళకు, అంటే they are very sensitive in any situation. So ఆ స్ట్రెస్ వచ్చినప్పుడు వాళ్ళకి ఈ ఇంటెస్టైన్స్ మీద మనకు నర్వ్స్ పైన మనకు ఎఫెక్ట్ పడుతుంది. సో దానివల్ల కాన్స్టిపేషన్ కానీ డైరియా కానీ రావచ్చు. అంటే ఈ stress plays role on the brain. Brain నుంచి వేగస్ నర్వ్ ద్వారా కింద ఇంటెస్టైన్స్ వరకు మనకు ఆ దాని ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. సో ఇది కాకుండా ఆ, మనకు లేడీస్లో కూడా ఎక్కువ మంది రావచ్చు because of hormonal influence, లేకపోతే కొన్ని ఫుడ్స్ వల్ల కావచ్చు. ఈ ఫుడ్స్ చెప్పాను కదా, high food FODMAP diets అంటాం కొన్ని. సో దాంట్లో కూడా వాళ్ళు ఫ్రక్టోజ్, లక్టోజ్ ఎక్కువ ఉన్నా కానీ, లేకపోతే నాన్ వెజ్ ఎక్కువ ఉన్నా కానీ, లేకపోతే కొన్ని స్పైసీ ఎక్కువ ఉన్నా కానీ, కానీ అన్వాంటెడ్ థింగ్స్ ఉన్నప్పుడు కూడా దీనివల్ల the intestines will try to reject. So ఇది కాకుండా బైల్ యాసిడ్ ప్రాబ్లమ్ ఉన్నా కానీ బైల్ యాసిడ్ మాలాబ్సర్ప్షన్ కూడా రావచ్చు. సో ఇవన్నీ కారణాల వల్ల కూడా ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ రావచ్చు. ఇప్పుడు ఆ, చెప్పినట్టు constipating type and diarrhoea type ఉంటుంది. సో కాన్స్టిపేటింగ్ టైప్లో పేషెంట్ మోషన్ ఫ్రీ రాదు, రెండు రోజులు ఒకసారి, మూడు రోజులు ఒకసారి వాళ్ళకి వాళ్ళ కడుపు ఉబ్బసం ఉంటుంది, నొప్పి వస్తుంది, ఆ మోషన్ ఫ్రీ అయితేనే బాగుంటుంది అని వాళ్ళకి ఫీలింగ్ వస్తుంది. సో ఇది మెయిన్ కాజ్. సో కడుపు హెవీ ఉండడము, మలబద్ధకము అండ్ then మన నొప్పి కూడా. Same thing loose loose motions అయింది అనుకోండి, కొంతమంది ఎక్కువ సార్లు అవుతాయి మోషన్స్, మూడు నాలుగు ఐదు సార్లు భోజనం చేసిన వెంటనే కావడం, లేకపోతే ఫుడ్ వల్ల కావడం, ఎన్నో కారణాల వల్ల. సో ఇది ఆ, దీనివల్ల కూడా పెయిన్ వచ్చి వాళ్ళు మోషన్ కావడం, పెయిన్ వచ్చి వాళ్ళు మోషన్ రావడం. So this is another type. So ఈ మెయిన్లీ ఐదర్ మోషన్ రాకపోవడం, లేకపోతే మోషన్ ఎక్కువసార్లు కావడం ప్లస్ పెయిన్ రావడం, ఈ రెండు main causes of symptoms of irritable bowel syndrome.
ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ దానికి వరి కావాల్సింది ఎక్కువ ఏం లేదు. Because మనం ఫస్ట్ మనం అన్ని కాజెస్ రూల్ అవుట్ చేసిన తర్వాతనే మనం ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటాము. అంటే ఏమేమి ఉంటాయి? ఇప్పుడు కాన్స్టిపేషన్ ఎన్నో కాజ్ ఉన్నాయి, డైరియా ఎన్నో కాజెస్ ఉన్నాయి, మోషన్స్ ఎక్కువ కావడము. సో అవి రూల్ అవుట్ అంటే వేరే కారణాలు ఏమీ కనబడలేదు మనకు, అన్ని టెస్టులు చేసినా కానీ మనకి ఏమీ కనబడలేదు. సో అది మన ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటాం, ఐబిఎస్ అంటాం. So I B S per se you know but nothing to worry because it's going to come again and again. ఆ స్ట్రెస్ రిలేషన్, ఫుడ్ స్ట్రెస్ సిచ్యువేషన్ కానివ్వండి, ఫుడ్ ప్రాబ్లం కానివ్వండి, సో దీనివల్ల మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల ప్రత్యేకంగా ప్రాబ్లం అంటే రాదు. కానీ కొంతమందికి ఈ ఐబిఎస్ ఐబిడి అంటాము, inflammatory bowel disease and I B S కొంచెం ఓవర్లాప్ ఉంటుంది. అంటే కొంచెం సివియర్ కేస్ ఆఫ్ ఐబిఎస్ మనం ఐబిడి ఓవర్లాప్ ఫీచర్స్ రావచ్చు, దానికి వేరే టెస్ట్ చేస్తే మనకు ఐబిడి ఉండొచ్చు. సో ఇది మనము జాగ్రత్తగా చూసుకొని ఐబిఎస్ గురించి మనము ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో బలానా ఐబిఎస్ తోనే మనకు ఎక్కువ ప్రాబ్లం ఉండదు. పేషెంట్ వెయిట్ లాస్ కానీ, పేషెంట్ బ్లడ్ పడడం కానీ అవన్నీ ఏమి ఉండవు దీంట్లో ఐబిఎస్లో. ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చారు మనకు కాన్స్టిపేషన్ కానీ డయేరియా కానీ, మనము we have to rule out other causes of causing this. చెప్పాను ఏదైనా కాజెస్ ఉన్నాయి దానికి, మోషన్స్ రాకపోవడమో లేకపోతే మోషన్ ఎక్కువ కావడమో అట చాలా ఉన్నాయి. సో అవి మనం రూల్ అవుట్ చేసేటందుకు మనము ఇవన్నీ కొన్ని టెస్టులు చేస్తాం. బ్లడ్ టెస్ట్ అనుకోండి, థైరాయిడ్ ఫంక్షన్స్ అనుకోండి, లేకపోతే అల్ట్రాసౌండ్ అనుకోండి, లేకపోతే ఎండోస్కోపీ, లేకపోతే కొలనోస్కోపీ. ఇవి చేస్తే మనం ఏమి దేంట్లో ఏది లేదు అనుకోండి, అప్పుడు మనం ఐబిఎస్ గురించి అని ఆలోచించవచ్చు. దీంట్లో ఏదైనా కనబడింది అనుకోండి, సో అది ఐబిఎస్ కాదు. ఎందుకంటే కారణం ఒకటి ఉంది, సిమ్టమ్స్ ఐబిఎస్ లాగా అనిపిస్తుంది కానీ అది ఐబిఎస్ కాదు. సో ఈ కొన్ని టెస్టులు మాత్రం కంపల్సరీ చేయడానికి ముఖ్యమైన పేషెంట్లకి. సో లేకపోతే మనం ఐబిఎస్ అని డయాగ్నోస్ చేయలేము. ఇప్పుడు పేషెంట్ చాలామంది ఎన్నో రోజుల నుంచి, సంవత్సరాలు, నెలల నుంచి కూడా సఫర్ అవుతుంటారు. వాళ్ళు ఎంతోమంది డాక్టర్లకు వెళ్తూ ఉంటారు. బట్ డాక్టర్ దగ్గర మనకు ఫుల్ రిలీఫ్ రాకపోవచ్చు. ఎందుకంటే అది ప్రత్యేక కారణం మనం కనుక్కొని దానికి ప్రత్యేకంగా ట్రీట్మెంట్ తీసుకుంటేనే కరెక్ట్ ట్రీట్మెంట్ అవుతుంది. ఫస్ట్ థింగ్ is మనము అంటే it is it is not difficult to treat, but కొంచెం సాధారణ ప్రాపర్ అప్రోచ్ కావాలి పేషెంట్కి. సో మనం we should go into the history of the patient, the symptoms, his mental status, his stress levels, his medications he's taking, and ఇవన్నీ మనం ఆలోచించి అన్ని రకాలుగా చూసి then you go to the basic level. First thing is reassurance. అంటే తనకు ఏమీ పెద్ద ప్రాబ్లం లేదు అని మనం చెప్తే అది సగం జబ్బు తగ్గిపోతుంది. So first is reassurance. Reassurance చేసిన తర్వాత, ఎందుకంటే మనం చెప్పినట్టు దీనివల్ల కాంప్లికేషన్స్ ఏమి ఉండవు ఐబిఎస్ వల్ల. సో ఐబిఎస్ ఉన్నా కానీ దాన్ని వరీ కావద్దు, నయమైపోతుంది అని చెప్పి go to the basic level. Then go for the stress level. Stress management one of the cause అనమాట, స్ట్రెస్ లెవెల్స్ కూడా. సో ఆయన యాటిట్యూడ్ ఎట్లా ఉంది, తన జాబ్ పరిస్థితి ఎట్లా ఉంది, తన ఫ్యామిలీ స్టేటస్ ఎట్లా ఉంది, how stressful Emotional stress, family stress, financial, ఎన్నో రకాల స్ట్రెస్సెస్ ఉంటాయి. సో ఈ కారణాల వల్ల మనము దాని మీద ఇంటెస్టైన్ మీద ఎఫెక్ట్ అయి అవుతుంది. సో ఇవి మనం మేనేజ్ చేసుకోవాలి. అంటే మనం పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఈ స్ట్రెస్ ఉన్నాయి కాబట్టి ఇది మీరు try to manage or try to avoid or try to minimize. ఈ కారణం వల్ల మనకు ఆ స్ట్రెస్ లెవెల్ తీసేస్తాం. ఇక నెక్స్ట్ లెవెల్ మనం ఫుడ్ గురించి చెప్తున్నాం. ఫుడ్ గురించి కూడా వస్తుంది. స్ట్రెస్ లేదు పేషెంట్కి, అన్నీ నార్మల్, స్ట్రెస్ అసలు లేదు. సో వేరే కారణాలు మనం ఫుడ్ గురించి ఆలోచించాలి. తను ఏం ఫుడ్, తను వెజిటేరియనా నాన్ వెజిటేరియనా, ఏం ఫుడ్ తీసుకుంటే తనకు ప్రాబ్లం వస్తుంది. సో ఈ డీటెయిల్గా మనము చూసుకుంటే దాన్ని దీన్ని పిన్ పాయింట్ అంటే నేరో డౌన్ అవుతుంది. అల్టిమేట్లీ చూస్తే ఒక రెండు మూడు పదార్థాలతోని మన ఆయనకి మోషన్స్ ఇలా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది. సో అది లోకలైజ్ are pin point చేసిన తర్వాత మనము ఆ ఫుడ్స్ అవాయిడ్ చేస్తే మనకు అప్పుడు మనకు patient will be improving, because we know the food is a cause for the symptoms. So ఆ ఫుడ్ ప్రత్యేక ఫుడ్ అవాయిడ్ చేస్తే we can be patient be better. ఇవి కాకుండా depending on constipation or depending on motions మనకు దానికి కావాల్సిన మందులు ఇవ్వచ్చు. కాన్స్టిపేషన్కి ఏమో మోషన్ ఫ్రీ అయ్యే మందులు ఇవ్వచ్చు. నెంబర్ ఆఫ్ మోషన్స్ ఎక్కువ ఉందనుకోండి, మోషన్స్ తగ్గే మందులు ఇవ్వచ్చు. కానీ ultimately comes to basic is his personality level, his stress level, his diet level. ఇది కాకుండా then నేను చెప్పినట్టు కొంచెం స్ట్రెస్ వల్ల బ్రెయిన్తోని, వేగస్ నర్వ్తోని, ఇంటెస్టైన్స్ మీద ఎఫెక్ట్ అవుతుంది. సో మనం we have to give something which acts on the brain also, which acts on the intestine nerves also. So దీనికి కొంచెం యాంటీ డిప్రెసెంట్ కానీ అది ఇవ్వాల్సి వస్తుంది. సో ఇవన్నీ రకరకాల పేషెంట్ బట్టి, పేషెంట్ సిమ్టమ్స్ బట్టి, డ్యూరేషన్ బట్టి, తన బ్యాక్గ్రౌండ్ స్టేటస్ బట్టి ఏ రకంగా మందులు వాడాలో is depends on individual patient. So as we know the stress factors అన్నాను, డైట్ అన్నాను, న్యూరలాజికల్ ఫ్యాక్టర్స్, లేకపోతే ఇవన్నీ కారణాలు ఉన్నాయి. సో మనం try to be live in a healthy life, healthy environment and healthy food habits. So ఈ ఇవి చేస్తే మనకు మెజారిటీ ఆఫ్ ఐబిఎస్ కేసెస్ రావు. ఎందుకంటే ఇప్పుడు మనం రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసామనుకోండి, ప్రాణాయామం చేసామంటే, this acts on the stomach intestines. Stomach intestines stimulate అయ్యి నర్వ్స్ బలపడుతుంది. And then avoiding the foods which causes. So ఇప్పటి నుంచే మనం ఫుడ్ మనం అవాయిడ్ చేసుకుంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మనకు ఆ ఫుడ్ వల్ల వచ్చే ఐబిఎస్ సింప్టమ్ రాదు. అంటే avoiding stomach irritants, intestinal irritants, or you know intolerant food, or specifically this non vegetarian, or you know this some people కొంతమందికి ఏమంటే స్పైస్ ఎక్కువనా కానీ లేకపోతే ఆయిల్ ఎక్కువనా కానీ ఇవన్నీ ఎన్నో కారణాలు ఉన్నాయి. So try to live a healthy lifestyle, healthy food habits and then exercise నేను చెప్పినట్టు. సో ఇవి రెగ్యులర్గా చేసుకుంటే మనకు అండ్ our mental status అది మెయిన్ అది. So try to be open, try to be bold and try to be resist the stress level. So దానివల్ల స్ట్రెస్ వచ్చినప్పుడు మనము ఏదైనా స్ట్రెస్ ఎన్విరాన్మెంట్కి బయటికి వెళ్ళి రిలాక్స్ కావడము, ప్రాణాయామం చేయడము, యోగాలు చేయడము, దానివల్ల కూడా స్ట్రెస్ తగ్గుతుంది. సో ఇవన్నీ కారణాలు చేస్తే మనకు ఐబిఎస్ మన జోలికి రాదు.
ఇప్పుడు ఐబిఎస్ నేను చెప్పాను కదా ఫుడ్ గురించి, కొన్ని ఫుడ్ కొన్ని తినే పదార్థాలతో కూడా మనకు ఐబిఎస్ సిమ్టమ్స్ రావచ్చు. అంటే ఇవన్నీ మనం ఐబిఎస్ మనం ఏం ఎప్పుడు అనుకున్న వేరే కాజ్ అని రూల్ అవుట్ అయిన తర్వాత, so food is one of the cause. So నేను ఇప్పుడు చెప్పినట్టు ఇరిటెంట్స్, లేకపోతే హై ఫ్యాట్ డైట్, లేకపోతే హై ఫుడ్ మ్యాప్ డైట్, ఇవన్నీ కొన్ని ఉంటాయి. సో దీనివల్ల మనం తీసుకుంటే వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. So specifically stick to natural life, natural foods, unfermented or un this is processed food and avoiding non veg. ఇవి తినకుండా ఉంటే మనం ఐబిఎస్ మెయిన్ ట్రీట్మెంట్ మనకు సరిపోతుంది. ఐబిఎస్ సీరియసా కాదా అంటే మనం ఇప్పుడు చెప్పినట్టు ఐబిఎస్ వల్ల ఎన్నో నెలలు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా పేషెంట్ సఫర్ అవుతుంటారు. దానికి ప్రత్యేకంగా వరీ కావాల్సింది ఏం లేదు. కానీ పేషెంట్కి వరీ ఏంటంటే ఇంకా తగ్గలేదు ఇంకా తగ్గలేదు అని, కానీ లోపల ప్రాబ్లం ఏం లేదు, తనకు వేరే ప్రాబ్లం ఏం రాదు అని మైండ్లో పెట్టుకోవాలి. సో ఇది ఫస్ట్ అదే చెప్పాను కదా, రీఅష్యూరెన్స్ is important. So ఇది totally is not all serious but bothering the patient. So దానికి proper approach and proper doctor దగ్గరికి వెళ్తే అప్పుడు అన్నీ సెట్ రైట్ అవుతుంది. ఐబిఎస్ క్యూర్ దాని గురించి చెప్పాలంటే ఇప్పుడు ఫస్ట్ థింగ్ is control కావాలి. సిమ్టమ్స్ కంట్రోల్ అయితే పేషెంట్ చాలా హ్యాపీ ఉంటారు. సో ఫస్ట్ కంట్రోల్ అయిన తర్వాత రాకుండా చూసేది క్యూర్ మనం. సో రాకుండా కూడా మనం ఏం చేయాలంటే healthy life style, exercise, meditation, avoid stressful environment, ఇవి చేస్తే మనం మళ్ళీ రాకుండా ఉంటుంది. సో చాలామంది చూస్తాము ఐబిఎస్ సఫర్ అయిన వాళ్ళు చాలామంది క్యూర్ అయిపోయేది. So definitely cure is there, but provided the patient follows these things అనమాట. అంటే తినకుండా వదలు తినొద్దు, ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఆలోచనలు ఎక్కువ పెట్టుకోకుండా అది చేస్తే అప్పుడు మనకు సెట్ రైట్ అవుతుంది. ఐబిఎస్ జనరలీ హెరిడిటరీ కాదు, అంటే వంశపారంపర్యంగా వచ్చేది కాదు. కానీ కొంతమంది మేము చూస్తుంటాము కొన్ని ఫ్యామిలీస్లో పేరెంట్స్కు కొంచెము ఈ సిమ్టమ్స్ ఉంటే చిల్డ్రన్ కూడా వచ్చే సిమ్టమ్స్ కొన్ని ఉంటాయి. అంటే మన కరెక్ట్ రీజన్ తెలీదు, but it's not a genetically this thing, but somewhere you know either food intolerance or the nerves level, you know receptive levels, ఇవన్నీ కొంచెము కొంచెం వరకు ఉంటుంది, but actually not many mainly hereditary. So it could be the common environment, common food, అది కావచ్చు. ఇప్పుడు యాసిడ్ రిఫ్లక్స్ అదంటే మనకు కడుపులో పదార్థాలన్నీ గొంతులోకి రావడము, ఈసోఫేగస్ రావడము, అది ఫుడ్ కావచ్చు, యాసిడ్ కావచ్చు, that's acid reflux. Irritable bowel syndrome అంటే లోవర్ పేగు, చిన్న కింద part of the stomach involvement. ఈ రెండు can co exist, రెండు కలిపి ఉండొచ్చు. కానీ ఐబిఎస్ వల్ల రిఫ్లక్స్ రాదు, రిఫ్లక్స్ వల్ల ఐబిఎస్ రాదు.
Stress definitely has a role in I B S. నేను చెప్పినట్టు it's one of the main causes. Stressful environment, stressful personality, stressful behaviour, sleepless night, anxiety, దానివల్ల డెఫినెట్లీ బ్రెయిన్ నుంచి ఇంటెస్టైన్స్ కింద వచ్చే నర్వ్స్ మీద ఎఫెక్ట్ అయ్యి, ఇంటెస్టైన్ నర్వ్స్ మీద ఎఫెక్ట్ అయ్యి దానివల్ల మోషన్స్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. So stress is main factor. ఇప్పుడు నేను చెప్పిన కారణాలలో మనకు గట్ లోపల, అంటే మన ఇంటెస్టైన్స్ లోపల కొన్ని మైక్రో బ్యాక్టీరియా బ్యాక్టీరియా ఉంటాయి. కొన్ని ఆ బ్యాక్టీరియా కొన్ని అవన్నీ హెల్దీ బ్యాక్టీరియా ఉంటుంది, అంటే which are wanted, which are unwanted. So generally normal person, ఏం ప్రాబ్లం లేని వాళ్ళకు ఆ బ్యాలెన్స్ is properly maintained. అంటే good bacteria and bad bacteria bacteria level balance is normally maintain. ఈ బ్యాలెన్స్ టిల్ట్ అయింది అనుకోండి, అప్పుడు మనకు ఎన్నో సిమ్టమ్స్ వస్తాయి. One of the thing I B S. I B S వల్ల కూడా, this bacteria ఈ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా ఐబిఎస్ వచ్చే అవకాశం ఉంది. సో అది ఎప్పుడు మారుతుంది బ్యాలెన్స్? మనం తినే ఆహారంలో ఉంటే మారుతుంది. సో ఇది one of the causes for I B S. So అందరికీ మిస్ బ్యాలెన్స్ ఉంటుందని కాదు. సో కొంతమందికి ఈ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. సో ఈ ఇంబ్యాలెన్స్ ఉన్న పేషెంట్లకి మనము ప్రోబయోటిక్స్ ఇస్తుంటాం. ఆ ప్రోబయోటిక్ ఇస్తుంటే మనము ఆ బ్యాలెన్స్ మెయింటైన్ అవుతుంది, అప్పుడు మనకు ఈ సిమ్టమ్స్ తగ్గుతాయి. So probiotics is one of the treatments for irritable bowel syndrome. ఇది అందరికీ వర్తిస్తుందని కాదు, ఎందుకంటే కారణం మనం చూసుకోవాలి. ఐబిఎస్ ఎందువల్ల వస్తుంది కారణం. సో ఇది మిస్ ఇంబ్యాలెన్స్ ఉంటే వాళ్ళకి పనికి వస్తుంది ప్రోబయోటిక్స్. నో హార్మోన్స్ బాడీలో చాలా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పాను కదా, స్ట్రెస్ ఉంది. స్ట్రెస్ వల్ల స్ట్రెస్ హార్మోన్స్ ఉంటుంది. కార్టికోట్రోపిన్ రిలీజింగ్ ఫ్యాక్టర్ బ్రెయిన్లో రిలీజ్ అవుతుంది. అది that corticotropin it's steroid hormone. అది రిలీజ్ అయ్యి కింద ఇంటెస్టైన్స్ మీద వేగస్ నర్వ్ ద్వారా అక్కడ లోకల్ న్యూరో ట్రాన్స్మిటర్స్ మీద ఎఫెక్ట్ అవుతుంది. సో దానివల్ల ఇంక్రీజ్ మోషన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. So this is one of the thing. Now apart from this, కొంతమందికి మనము ఈ లేడీస్లో చూస్తుంటాం during the child bearing age వాళ్ళకి ఏమవుతుందంటే ఈ హార్మోన్ స్వింగ్స్ ఉంటాయి. ఈ ఈ సైకిల్స్ మారినా కొద్దీ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ కూడా కొంచెం మారుతూ ఉంటుంది. సో దీనివల్ల కూడా ఇంటెస్టైన్ మీద కొంచెం సెన్సిటివ్నెస్ ఎక్కువ ఎక్కువ తక్కువ అవుతాయి. సో ఇది దీంతో మూడ్ స్వింగ్స్ అంటాము. మూడ్ స్వింగ్స్తోని ఇంటెస్టైన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. So these are mainly two, but primarily ఇంకా వేరే ప్రత్యేకంగా హార్మోన్స్ ఎఫెక్ట్ ఉందని మా ఐబిఎస్లో చెప్పడం కష్టం. కానీ ఇది మెయిన్ సెంట్రల్ అయితే so corticotropin releasing hormones, stress related hormones అంటాం. ఆ స్ట్రెస్ రిలేటెడ్ హార్మోన్స్ కూడా మోషన్ మీద ఎఫెక్ట్ అవుతుంది, ఇంటెస్టైన్ మీద ఎఫెక్ట్ అవుతుంది. And the female hormones also has some role in the symptoms.
మనము ఐబిఎస్ అండ్ ఐబిడి కన్ఫ్యూజ్ కావద్దు, మిక్స్ చేయొద్దు. ఐబిఎస్ అంటే ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్, ఐబిడి అంటే ఇన్ఫ్లమేటరీ బవల్ డిజీజ్. అంటే పేషెంట్ ఐబిడిలో ఇన్ఫ్లమేషన్ ఉంది, some disease process is going on in the intestines అనమాట. సో దానివల్ల the intestines are malfunctioning, structural damage అవుతుంది. మనం ఎండోస్కోపీ, కొలనోస్కోపీ చేస్తుంటే or you know barium C T scan చేస్తుంటే దాంట్లో అంతా స్ట్రిక్చర్స్ ఇవన్నీ వస్తుంటాయి. So I B D is totally different. ఐబిఎస్లో ఇవన్నీ టెస్టులు నార్మల్ ఉంటాయి. So there's no structural defect, there's no మనకు కనబడే డిఫెక్ట్ ఎక్కడ కనబడదు. ఐబిడిలో కనబడే డిఫెక్ట్స్ ఉంటాయి. So this mainly totally different. They cannot be what call మనము సిమిలారిటీ అనుకోద్ది. I B S and I B D both are totally different. కానీ కొంతమందికి ఐబిఎస్ ఐబిడి ఓవర్లాప్ అంటాం. సో అది border line cases of I B S, అంటే సివియర్ ఐబిఎస్ ఉందనుకోండి, చాలా రోజుల నుంచి దేని దేంతో తగ్గలేదు, అప్పుడు మన ఐబిడి గురించి కొంచెము ఫీచర్స్ కనబడుతుంటాయి. సో అది it could be an early I B D. So but primarily I B S and I B D are totally different. ఇప్పుడు మనము ఫస్ట్ ఏమంటే ప్రత్యేకంగా you have to see physician is better, because వాళ్ళకి అండర్స్టాండ్ చేసే <clears throat> వాటికి టాలెంట్ అనుకోండి, లేకపోతే వాళ్ళ నాలెడ్జ్ అనుకోండి, they have the more capacity. So a physician is a first what call approach. Now now physician కూడా మన కొంతవరకు ఐబిఎస్ అని డయాగ్నోస్ చేయొచ్చు, కానీ still you know we have to rule out other cause. అన్నాను కదా వేరే కాజెస్ రూల్ అవుట్ చేయాలని. సో దానికి ఎండోస్కోపీ, కొలనోస్కోపీ ఇవన్నీ కొన్ని స్కానింగ్లు, బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు రూల్ అవుట్ చేసిన తర్వాత ఐబిఎస్ అని కన్ఫర్మ్ చేయాలి. సో దాని కొరకు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ పిక్చర్లో వస్తారు. సో గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఎప్పుడు వస్తారు? When this test are required. So ultimately physician and gastroenterologist together they can manage this case. So ideally to approach physician, gastroenterologist.